సూర్యాపేటలో దీక్ష దివాస్ కార్యక్రమంలో పాల్గొన్న మాజీ మంత్రి జగదీష్ రెడ్డి భావోద్వేగానికి గురయ్యారు. తెలంగాణ ఉద్యమ సమయంలో అనుచిత వేతను గుర్తు చేసుకుంటూ కంటతడి పెట్టారు. తెలంగాణ ప్రజలు కష్టాలు నష్టాల నుంచి పుట్టుకొచ్చిన ఆలోచనతోనే కేసీఆర్ ఆమరణ దీక్షకు సిద్ధమయ్యారని గుర్తు చేశారు. నాటి ఆంధ్ర పాలకుల కుట్రలను, అణిచివేతను ఛేదించి తెలంగాణ సాధించారని తెలిపారు. కొట్లాడి తెచ్చుకున్న తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వం మళ్లీ పాత రోజులు గుర్తు చేస్తుందని జగదీష్ రెడ్డి ఆవేదన వ్యక్తం చేశారు.
ఆ సమయంలో మేము ఎట్లా ఉన్నామనే విషయాన్ని మాట్లాడుకోవాల్సిన అవసరం ఉంది. మనం తెలంగాణకు జరుగుతున్న అన్యాయాన్ని ఆపలేకపోయినప్పుడు ఇంటికెళ్ళి ఎట్లా బాధపడేది. తను మంచి వ్యవసాయ ప్రేమికుడు కాబట్టి బావి దగ్గరికి పోయినప్పుడు, బావిగడ్డ మీద చెట్టు కింద పడుకున్నప్పుడు ఎట్లా ఆలోచన చేసేది, ఎందుకు మనకి బాధ, ఎందుకు నీళ్లు లేవు, ఎందుకు చెరువులు నాశనమైనాయి, తెలంగాణకే ఎందుకు కరువు, కృష్ణా గోదావరిలో ఉన్న తర్వాత కూడా ఎందుకు తెలంగాణ ఇంత ఇబ్బంది పడుతుంది, ఏళ్ల తరబడి ఎందుకు కరువుకు గురవుతుంది, ఎందుకు ఒక కాళేశ్వరం కసితో కట్టిండు కేసీఆర్ అంటే దాని వెనకాల చాలా పెద్ద చరిత్ర ఉంది. మనం ఆంధ్రప్రదేశ్లో దుర్మార్గంగా కలిపేనాటికి 1956లో తెలంగాణలో చెరువులు, కుంటలు, వాగుల కింద సాగైన భూమి, సాగు భూమి 20 లక్షల ఎకరాలు. అప్పటికి ఆంధ్రప్రదేశ్లో అంత లేదు, ప్రపంచంలో భారతదేశంలో ఎక్కడ కూడా లేదు.